హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Jyothi's kitchen. ఈరోజు మనం చేసుకోబోయే వంట బ్రోకలీ పప్పు అండి. దానికి కావాల్సినవి చెప్తాను వినండి. బ్రోకలీ ఒక కప్పు, అలాగనే అరకప్పు కందిపప్పు, పచ్చిమిరపకాయలు ఒక 6, చింతపండు కొంచెం, ఉల్లిపాయ ఒకటి, టమాటా ఒకటి, అలాగే 2 ఎండుమిరపకాయలు, ఒక కరివేపాకు రెమ్మ, 4 వెల్లుల్లి రెబ్బలు, పోపు దినుసులు, అలాగనే పసుపు, నూనె, ఉప్పు అండి. మనం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. కుక్కర్ తీసుకుందామండి. తీసుకొని అవన్నీ వేసేసుకుందాం. అన్నీ వేసేసి కుక్కర్ పెట్టేసుకుందాం. ఇవి మొత్తం ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకొని వద్దామండి. ఇవన్నీ కడుక్కొచ్చుకున్నాం కదండి, ఇవి మనం కట్ చేసి వేసుకుందాం. మనం ఈ పప్పు కారం వాడమండి, పచ్చిమిరపకాయతోటే చేసేస్తాం. ఎండి కారం కన్నా పచ్చి కారం బాగుంటుంది ఈ పప్పుకి. అందరూ మా వీడియో చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ చేయట్లేదు చాలామంది. కొంచెం మాకు సపోర్ట్గా నిలబడండి. ఇప్పుడు అలాగనే కొంచెం పసుపు వేసుకుందామండి. అలాగనే మనకి పప్పు పొంగకుండా ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకుందాం. ఇప్పుడు మనకి 4-5 విజిల్స్ వచ్చిన దాకా ఉండాలండి. మనకు పప్పు ఉడికిపోయేదాకా విజిల్ పెట్టుకుందాం. అలాగే స్టవ్ వెలిగించుకుందాం. 5 నిమిషాలు వెయిట్ చేద్దామండి. కాపేసుకుందామండి. 5 విజిల్స్ వచ్చినాయి కదా, మనం ప్రెషర్ పోయిందాక ఒక 5 నిమిషాలు ఆగుదాం. చూద్దామండి. 5 నిమిషాలు అయింది కదా, ప్రెషర్ పోయింది. పప్పు ఎంత బాగా ఉడికిపోయింది చూసారా. అలాగే మనం ఇప్పుడు కొంచెం కళ్ళుప్పేసి మెదుపుకుందామండి, కూర సరిపోయినంత. పప్పు గుత్తితో అయితే అది నలిగిపోద్దండి బ్రోకలీ, అందుకని ఇలా మ్యాష్ చేస్తున్నాను.
అయిందండి పప్పు మెదుపుకున్నాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి పప్పు పెట్టేసుకుందాం. ఎక్కడికన్నా బయటికి వెళ్ళి వచ్చినప్పుడు తొందరగా అవ్వాలంటే ఇలా ప్రిపేర్ చేసుకోండి, 5 నిమిషాలు అయిపోయిద్ది. అసలు ఇప్పుడు ఎండాకాలం వచ్చింది కదా, కొంచెం పప్పులు రసాలు ఎక్కువ తినండి. ఆయిల్ వేడవుతుంది కదా, మనం ఇప్పుడు అవి వేసుకుందాం. మిరపకాయ వేగిందండి, పోపు దినుసులు వేసుకుందాం. అలాగనే వెల్లుల్లి రెబ్బలు, మీరు ఇంకో తినాలనుకుంటే ఇంకేమైనా వేసుకోవచ్చండి. నాకైతే ఇప్పుడు ఈ పప్పుకు అవసరం లేదు. అలాగనే కరివేపాకు, స్టవ్ ఆఫ్ చేసుకుందాం, కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు మన పప్పు వేసేసుకుందామండి. అయిపోయిందండి బ్రోకలీ పప్పు. ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదా. మా వంట కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you అండి.